Hi bro.
Hi hi
Bro, తెలంగాణలో మందు రేట్లు పెరిగినాయి, ఏంది మరి పరిస్థితి?
అవును బ్రో, ఇవాళ నా లవరు నో చెప్పింది, నా లవరు నో చెప్పింది. ఇవాళ తాగుదామంటే పైసలు అక్కడ పోయి కూర్చుంది. మరి ఏం ఎట్ట తాగాల? ఫెయిల్ అయిపోయింది, ఫెయిల్ అయిపోయింది. ఫెయిల్ అయిందంటే మందు తాగాలి. ఓకే చెప్పినా మందు తాగాలి, నో చెప్పినా మందు తాగాలి. ఓకే చెప్పినా మందు తాగాలి, నో చెప్పినా మందు తాగాలి. ప్రశాంతంగా ఉంటుంది, కామన్.
తాగడం కామన్,
అందు గురించి సాయంత్రం 5 తారీఖులో ఇంత కావాలి, ఇంత కావాలనుకుంటే నీ ఏమో ఉండేదేమో 90కి ఉంటాయి డబ్బులు, అంటే నీ ఏమో ఉండేదేమో 90కి ఉంటాయి డబ్బులు. ఆ 90 పోయి అన్న కూర్చున్నది. ఇప్పుడు ఏం చేయాలని ఏం సంగతో అర్థం కాదు.
బీర్లు కూడా పెంచిర్రుగా.
అందుకనే పెంచిరాని నా బాధ ఇప్పుడు, పెంచిరాని నా బాధ ఇప్పుడు.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా.
ఏం చేయాలని అర్థం కావట్లే. నేనేం చేస్తున్నా అంటే ఇప్పుడు వీడికి వచ్చింది అంటే అందరినీ సర్వే చేస్తున్నా, ఎవరెవరు మందు అవుతారో అందరిని తీసుకుపోయి రేవంత్ సార్ ఇంటి ముందర ఒకరోజు, చంద్రబాబు సార్ ఇంటి ముందర ఒకరోజు కూర్చోబెడతా.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
సార్ ఇంటి ముందర ఒకరోజు, చంద్రబాబు సార్ ఇంటి ముందర ఒకరోజు కూర్చోబెడతా. నాయన మేము పొద్దుగుతే 90 వేయకుంటే మేము ఉండలేము, ఉండలేము, ఉండలేము. అందు గురించి అర్జెంటుగా మందు రేట్లు తగ్గించాలి, లేకపోతే వచ్చే ఎన్నికలలో మొత్తం చిత్తు చిత్తుగా ఓడగొడతామని చెప్తాం.
ఎవరిని? ఎవరు?
ఇద్దరిని, ఆయనని ఈయనని, అవసరం అనుకుంటే మోడీ గారిని కూడా, అవసరం అనుకుంటే మోడీ గారిని కూడా. మరి అట్లా ఉంటుంది. మరి మా మందుబాబులతోటి
దేనికి అసలు మందు దేనికి చెప్పు?
గెలవాలన్నా మందుబాబులే, ఓడిపోవాలన్నా మందుబాబులే. మరి గెలవాలన్నా మందుబాబులే, ఓడిపోవాలన్నా మందుబాబులే. మరి కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు, మినిమం ఉండాలి. మరి అది ఆ మినిమం 90 ఉండాలా, ఆ మినిమం 90 ఉండాలా.
మినిమం డిగ్రీ ఉండాలంట.
అది అర్థం కావాలంటే మినిమం 90 ఉండాలా మళ్ళా. అది
ఎట్లా మరి పరిస్థితి ఏంది ఇప్పుడు? మొత్తం పెంచేసిర్రు, మరి పరిస్థితి ఇప్పుడు బాగాలేగా.
అందుగురించే ఇప్పుడు ఇంతమంది చూడు, ఇంతమంది అబ్బాయిలు మందు కోసం చూస్తుర్రు. నేను కూడా మందు కోసమే చూస్తున్నా.
అసలే కాదు.
నాలాంటి వాళ్ళు ఇంకా చాలా మంది ఉర్రు. అందు గురించే బాయ్ ఇప్పుడు నా లవరు I love you చెప్తే నువ్వు అన్నది, మరి నాకు బాధ ఉంది. ఆ బాధ పోవాలంటే మందు తాగాలి, ఆ బాధ పోవాలంటే మందు తాగాలి.
లవర్ నువ్వు చెప్పింది ఎస్ చెప్పిన తర్వాత నీకు లవర్ అయిద్ది.
ఎది చేసినా కానీ వన్ సైడ్ అంటే లవరే కదా, టూ side కాలే, వన్ సైడ్ అయింది.
One side love, three side, three side కూడా కాదు.
త్రీ సైడ్ అయితే మ్యా మ్యా అది.
నువ్వు కాదు, నువ్వు కింది స్థాయిలో కాదు పై స్థాయిలో లవ్ చేయాలి.
ఎప్పుడైనా
ఏ జరాగ దండం పెడతా, ఏ జరాగ దండం పెడతా.
తేనె చూసినావా?
అదే అందు గురించి వెంటనే మందు రేట్లు తగ్గించాలి, లేకపోతే వచ్చే ఎన్నికలు మాత్రం కంపల్సరీ ఓడగొడతాం మరి,
పూగునాకి బీర్ల కాడ ధర పెరిగింది.
అదే మరి.
ఓడగొడతాం మరి.
బీర్లకు ధర పెరిగింది పూగునాకాడ.
అందు గురించేనే తగ్గించమని చెప్తున్నా ఆ మోడీ గారికి, ఆ తెలంగాణ సీఎం గారికి, ఆంధ్ర సీఎం గారికి.
ఎవరికి? అవును, తెలంగాణ సీఎం ఎవడు, ఆంధ్ర సీఎం ఎవడు?
అది 90 చేసి రాలే నేను.
ఓ పని చేయి.
నేను బాధలో ఉన్నా, నా లవరు నువ్వు అన్నదాన్ని నేను బాధలో ఉన్నా.
బాబాయ్ సీఎం ఎవరు అడుగు?
ఎవతిరా నీ లవరు, ఎవతిరా నీ లవరు? నేను లవ్ చేసి
చెప్తా నిన్ను, నువ్వు ఉండవు నేను ఉన్నది, ఇద్దరం పోయి చంచల్గూడ జైల్లో ఉంటాం.
ఇగో ఓయ్
పేరు చెప్తా ఇప్పుడు కేసు పడుతుంది,
తాత
ఏ ఇటును
నేనేం చేయాలా?
తాత
ఇటును,
చెప్పు.
సీఎం ఎవరు అడుగు?
అది ఎవరికైనా సరే నా దగ్గరికి వస్తే కాలిపోతుంది.
సీఎం ఎవరు అడుగు ఫస్ట్?
ఇప్పుడు సీఎం ఎవరు కావాలన్నా? రాజమౌళి. రాజమౌళి.
ఏడా
ఆగా మళ్ళీ మళ్ళీ.
ఎక్కడ నువ్వు జరుగు బాబాయ్.
ఓకే బాబాయ్.
ఢిల్లీలో కావాలన్నా ఇక్కడ కావాలన్నా?
మన తెలంగాణ
తెలంగాణలో? తెలంగాణలో రాజమౌళి.
బాబాయ్ ఓ కట్ట తీసుకురా, ఓ కట్ట తీసుకురా.
ఆంధ్రాలో చెప్పాలన్నా? ఆంధ్రాలో ఆర్జీవి.
ఆంధ్రాలో ఆర్జీయా?
వాడేవాడు వాడేవాడు.
ఆంధ్రాలో ఆర్జీవి. అది కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు, మినిమం 90 ఉండాలా.
ఇప్పుడు నువ్వు ఎక్కడున్నావు?
నేనా? నేను ఇందిరా పార్క్ కాడ. నేను ఇందిరా పార్క్ కాడ.
ఏం పార్క్ ఇది బాబాయ్?
ఇందిరా పార్క్.
వీడిని ఏం చేయాలి?
90.
పిల్లల మీద 90 పోసి పుల్ల కొట్టిన అనుకో, ఇట్లా చూసినా కనపడదు వీనికి.
అవునా, ఉంది ఆడ బోర్డు ఉంది ఇందిరా పార్క్ అని.
అదే కృష్ణకాంత్ పార్క్ రా ఇది.
కృష్ణకాంత్ పార్కా?
అద్దాలు
ఏ తాడతా అసలు నువ్వు కూడా కాదు రావు ఇప్పుడు. అది తీస్తే
నా గురించి నీకు తెలియదు, నా గురించి
తెలిస్తే నీతో నేనేం మాట్లాడతా?
కామెడీ చేయొద్దు ఇక్కడ ఎవరైనా.